నమస్కారం గురుగారు.
శ్రీ గురుభ్యో నమః.
మీరు చెప్పినట్లుగానే మానవ మనుగడకు, మానవ పుట్టుకకు కూడా గ్రహాలకు సంబంధం ఉంది అంటున్నారు. మరి వాటికి ఆధారం ఏంటి?
ఇది ఒక పరిశీలనాత్మక అంశం. మగపిల్లవాడి పుట్టుకకు తొమ్మిది నెలల తొమ్మిది రోజులు, ఆడ పిల్ల పుడుతుంది అంటే పది నెలల పది రోజులు ప్రామాణికం. సరే, కొంతమంది ముందే కూసింది కూయలు అన్నట్టుగా కొంతమంది ఏడో నెలలో పుడతారు, కొంతమంది ఎనిమిది నెలల్లో పుడతారు. సరే, వారి యొక్క జన్మ కర్మలను బట్టి పుడుతుంటారు. ఇందా మీరు ఆధారాలు అడిగారు. ఇక్కడ ఒక ప్రధాన అంశాన్ని మనం ప్రేక్షకులకు చెప్పాల్సిన ఏంటంటే, మిడిమిడి జ్ఞానంతో ఉన్నటువంటి గ్రంథావలోకనం అంటే గ్రంథ పఠనము చేయనటువంటి కొంతమంది అధునాతన జ్యోతిష్యులు, అంటే మేము జ్యోతిష్యులమే అనేటువంటి వారు పరింగిత జ్ఞానం లేకుండా ఒక మాట అంటారు, గర్భవతి అయితే గుళ్ళోకి పోకూడదండి,
కొబ్బరికాయ కూడా కొట్టొద్దు అంటారు.
కొట్టకూడదు అంటారు. దేవుడేం పాపం చేశాడు, ఈ అమ్మాయి ఏం పాపం చేసింది అనేదాన్ని కూడా మనం ఈ అంశం ద్వారా ఆ గ్రహణం అంశాన్ని వదిలేద్దాం. ఆత్మకారకుడైన జీవుడు, ఈ ఎపిసోడ్ అయ్యే వరకు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి, ఈ వాడే ఆత్మకారకుడైన జీవుడు
ఆత్మకారకుడైన జీవుడు.
ద్రవ రూపంలో తల్లి గర్భంలోనికి ప్రవేశింపచేస్తాడు బ్రహ్మ. ఓకే, ఎవరిని?
ఆత్మకారకుడైన జీవుని
జీవుడు. ఏ రూపంలో?
ద్రవరూపం.
రైట్. అందుకు కారకుడు ఎవరు అంటే శుక్రుడు. తల్లి యొక్క గర్భాశయంలోనికి, అండాశయంలోనికి శుక్రకణ రూపంలో, ద్రవ రూపంలో ఒక డ్రాప్ లోపల చేస్తాడు. ఈ ఆత్మకారకుడైన జీవుడు తల్లి గర్భములో ద్రవ రూపములో ఒక పెడితే ఒక నెల రోజులు ఈ ఆత్మకారకుడైన జీవుడు తల్లి గర్భంలో ద్రవ రూపంలోనే ఉంటాడు. అలా ఉన్నటువంటి ఆ జీవుడిని కుజుడు కుజుడు ఆ జీవుడిని సంరక్షించడానికి, మరి జీరో డిగ్రీస్లో మనం చలిలో ఉండలేం కదా, మనం బిగుసుకుపోతాం. అట్లా ఈ ద్రవాన్ని ఘనీభవించడానికి, అంటే దానికి చక్కగా వేడిగా వేడిగాలి, మరి చలిగా ఉణిగిపోకుండా, మరీ రగ్గులు కప్పకుండా, ఆ జీవుడు ఎంత వేడిని తట్టుకోగలుగుతాడో అంత వేడిమిని ఆ ద్రవ రూపంలో ఉన్నటువంటి ఆత్మకారకుడికి, జీవకారకుడికి చక్కగా నెల రోజుల పాటు సమ్మగా స్లోగా చక్కగా పొగూదుతూ దాన్ని కాపాడుకొస్తాడు.
ద్రవ రూపంలో ఉన్నటువంటి జీవుడు ఏమయ్యాడు ఇప్పుడు? ఆ వేడికి
సాలిడ్.
ఘన పదార్థంగా వచ్చాడు. అప్పటికి ఒక నెల రెండు నెలలు అయిపోయింది. మూడవ నెల వచ్చేసరికి సూర్యుడు ఆ జీవుడికి కళ్ళు, ముక్కు, నోరు, ఒక దాన్ని నో నోరు దాన్ని ఎంబ్రియో అంటారు. ఆ మూడు ఆ మూడో నెల వచ్చేసరికి ఆ జీవుడికి పూర్తి స్థాయిలో చిన్న చిన్న కాళ్ళు, చిన్న చిన్న ఈళ్ళు, చిన్న నోరు ఇవన్నీ ఇచ్చి తల్లి తాగేటువంటి పదార్థాల్లో zero zero point one percent ఆ నోటి ద్వారా ఆ జీవుడికి ఆహారాన్ని పంపింగ్ చేస్తాడు. అందుకే గర్భవతి అయినటువంటి అమ్మాయి అంటే అమ్మాయి కన్ఫర్మేషన్ వచ్చింది ప్రెగ్నెన్సీ అని. అందుకే చాలామంది పల్లెటూరులో మూడో నెల దాకా బయటికి చెప్పరు. అంటే మూడు నెలలు గర్భం నిలబడింది అంటే ఆ అమ్మాయి కన్ఫామ్గా సంతానవతి అయినట్లే. కాబట్టి సూర్యుడు మూడో నెల వరకు తల్లి గర్భములో నుంచి తల్లి తినే ఆహారంలో నుంచి zero zero point one drop ఈ జీవుడికి ఆహారంగా పంపిస్తాడు. ఓకే, నాలుగో నెల వచ్చేసరికి చంద్రుడు ఈ ఎంబ్రియో రూపంలో ఉన్నటువంటి జీవుడికి రక్త ప్రసరణకు సంబంధించినటువంటి నరాలని, సిరలు, ధమనులు, బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం ఫార్మేషన్ చేస్తాడు. ఓకే, ఐదో నెల వచ్చేసరికి గురుడు ఈ జీవుడికి వినికిడి జ్ఞానాన్ని ఇస్తాడు. మనం ఏం మాట్లాడుకుంటున్నా లోపల ఓహో బా ఈ పాట బాగలేదు, ఇంకో పాట పెట్టుకోవచ్చుగా. అందుకే మూడవ నెల వచ్చిన దగ్గర నుంచి కనే వరకు, డెలివరీ అయ్యే వరకు తల్లి ఏ ప్రవృత్తిలో అయితే ఉంటుందో, ప్రవృత్తి అంటే ఏంటమ్మా?
బిహేవియర్,
బిహేవియర్, యాటిట్యూడ్ ఏదైతే ఉంటుందో పుట్టబోయే బిడ్డకి అవే లక్షణాలు వస్తాయి. మనం చెబితే పబ్లిక్ అర్థం కాదు. ఆడవాడు అమెరికాలో వాడు ఆడు చెబితే తల్లి గర్భంలో ఉండగా పిల్లవాడికి లిజనింగ్ ఉంటుందంటే ఆహా లిజనింగ్ వింటాడు కావాలి అంటారు. తల్లి గర్భములో ఉండగానే ప్రహ్లాదుడికి నారదుడు చెప్పినటువంటి నారాయణ మంత్రం విన్నాడు. తల్లి గర్భములో ఉండంగానే అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళే అంశాలు విన్నాడు. తల్లి గర్భములో ఉండంగానే పిల్లలకు ఎండమాములు సీరియల్లో పాటలు విన్నారు. తల్లి గర్భంలో ఉండంగానే మా అమ్మాయి రుతురా గారి సీరియల్ మొత్తం చూసింది. అంటే తల్లి గర్భములో ఉండంగా శిశువుకి మూడవ మాసం నుంచి వినికిడి జ్ఞానము, అది స్ఫురణ మొత్తం వచ్చి ఐదవ గ్రహానికి గురుడు పూర్తి స్థాయిలో ఆ జీవుడికి జ్ఞానం ఇస్తాడు. ఆ సమయంలో బ్రహ్మ ఈ శిశువుకి పూర్వజన్మ జ్ఞానాన్ని చెప్తాడు. అదైన తర్వాత ఆరవ నెల వచ్చేసరికి శుక్రుడి యొక్క ప్రేరణతో శని ఈ జీవుడికి వెంట్రుకలు, గోళ్ళు నిర్మాణం చేస్తాడు. ఏడవ నెల వచ్చేసరికి రాహువు ఈ శరీరానికి చర్మాన్ని అందిస్తాడు. ఎనిమిదో నెల వచ్చేసరికి గారికి కేతువు ఈ శరీరంలో అన్ని రకాలైనటువంటి ఫంక్షనింగ్స్, రొటేషను, తల్లి గర్భంలో కుడుతున్నాడు, పొడుస్తున్నాడు ఉంటారు. తొమ్మిది పది మాసాల్లో సూర్యచంద్రుల యొక్క ప్రభావంతో, గ్రహ సంపత్తితో, పూర్వజన్మ కర్మానుసారం వాళ్ళు తల్లి గర్భంలో నుంచి బయటకు రావడం జరుగుతుంది. ఇటువంటి గ్రహాల యొక్క పర్యవేక్షణలో ఉన్నటువంటి ఫుల్ సెక్యూరిటీతో రక్షించినటువంటి నవగ్రహాలని ఆరాధించకూడదు, గుళ్ళకి వెళ్ళకూడదు, కొబ్బరికాయలు కొట్టకూడదు, మొక్కుబళ్ళు తీర్చుకోకూడదు. ఇవన్నీ చెప్పడం ఎంతవరకు సమంజసం అంటే నీకు జన్మనిచ్చేటువంటి వారిని, నిన్ను సంరక్షించేటువంటి వారిని మనం వదిలేస్తే అది మనకు స్వార్థం అవుతుందా, జ్ఞానం అవుతుందా? కాబట్టి ఇక్కడ స్వామి కార్యంలో స్వకార్యం. పూర్వంలో గర్భవతి అయిన వాళ్ళు ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయమంటారు. ఇప్పుడు గర్భం దాల్చినప్పటి నుంచి బెడ్ మీదే మొత్తం. మనకి రెండు శంకు చక్రాలు ఉన్నాయి సమాజంలో, జొమాటో, స్విగ్గీ.
స్విగ్గీ.
ఆర్డర్ పెట్టుకోవడం, మంచం మీద కూర్చొని తింటాం. అమ్మ నువ్వు కదలకూడదమ్మా కూర్చో, అక్కడికే పళ్ళు, అక్కడికే పాలు, అక్కడికే జ్యూసు. చివరికి శరీరానికి వ్యాయామం లేకుండా పోయింది. పూర్వంలో అయితే గర్భవతి అయిన వాళ్ళు అన్ని పనులు చేసుకుంటూ వాళ్ళకి తెలుగు డెలివరీ అయితే తెచ్చి పిల్లల చేతిలో పెట్టేవాళ్ళు, అటు బాత్రూంలో పోయి పిల్లల చేతిలో పెట్టేవాళ్ళు. ఇప్పుడు నొప్పులు తెలియకుండా పిల్లల్ని ఎలా కనాలి? సిజరిన్ ఆపరేషన్కి ఏ రోజు మంచి ముహూర్తాలు కావాలి? సిజరిన్ ఆపరేషన్తో ముహూర్తం చేస్తే పిల్లలు ఎలా ఉంటారు అంటే ఇక్కడ నాగరికత పెరిగిపోయింది, వ్యాయామం లేదు. అందుకే చెబుతాను, గర్భవతి అయినటువంటి స్త్రీ తొమ్మిది నెలల పాటు తొమ్మిది మూడు ఎంతమ్మా?
Twenty seven.
Twenty seven. రెండు వందల డెబ్భై రోజుల పాటు, తొంభై ఇంటూ ముప్పై రోజుల పాటు భగవద్గీతలోని ఒక్కొక్క అధ్యాయంలో ఒక రోజుకు ఒక శ్లోకాన్ని అలా చదువుకుంటూ పోతే పుట్టబోయే బిడ్డలు మహాజ్ఞానవంతులుగా పుడతారు. మన సెల్ ఫోన్ చూసుకుంటూ పుట్టామనుకో కూర్చున్నాం అనుకోండి, వాడు పుట్టగానే వాడు రీల్స్ చూస్తాడు. తల్లి గర్భంలో ఉండగా తల్లి దొంగతనాలు చేసింది అనుకోండి, పిల్లలు దొంగలు అవుతారు. తల్లి గర్భంలో ఉండగా మొగుడు తిడుతుంది అనుకోండి, రేపు వీళ్ళు మొగుడు తిడతారు. కాబట్టి గర్భవతి అయిన స్త్రీ ఎప్పుడు కూడాను ప్రశాంత ఆలోచనలో, ప్రశాంత వాతావరణంలో దైవనామస్మరణ చేస్తూ, మనసుకు మంచిని ఆలోచిస్తూ, వ్యాయామం చేసుకుంటూ, దైవ ప్రార్థనలు, ఆలయాలు తిరుగుతూ ఉంటే పుట్టేటువంటి బిడ్డలు పరిపూర్ణమైనటువంటి జ్ఞానవంతులుగా పుడతారని ఉద్దేశంతో భగవంతుడితో ప్రశ్నలు చేయమన్నారు తప్ప గర్భవతి అయినటువంటి స్త్రీ ఆలయాలకు పోకూడదు అనే నిబంధన ఎక్కడ లేదు. కాకపోతే ఆ ఎత్తైనటువంటి మెట్లు ఉన్నటువంటి ఆలయాలకు వెళ్లకుండా ఉండటం శ్రేయస్కరం.